ఇక నుంచి రీల్స్ గనక చేస్తే పోలీస్ కేసు అవుద్ది, జాగ్రత్త. మీ ఇష్టం వచ్చినట్లుగా ఎక్కడ పడితే అక్కడ రీల్స్ చేయకండి. ముఖ్యంగా రైల్వే జోన్లలో మాత్రం రీల్స్ చేయకండి. కొందరు రైల్వే గేట్ల దగ్గర మరి పట్టాల మీదకి వచ్చి రీల్స్ చేస్తున్నారు, మరికొందరు స్టేషన్లలో రీల్స్ చేస్తున్నారు, మరికొందరు ఫుట్పాత్ మీద కూడా రీల్స్ చేస్తున్నారు, మరికొంద మరికొంతమంది ఏమొచ్చేసి బోగీల్లో ట్రైన్లోనే రీల్స్ చేస్తూ ప్రయాణికులకి చాలా వరకు అసౌకర్యాన్ని కలిగిస్తున్నారు. కొంతమంది అయితే ప్రాణాల మీద కూడా తెచ్చుకు తెచ్చుకుంటున్నారు. ఆ రీల్స్ చూస్తూ చనిపోవడం వల్ల మిగతా ప్రయాణికులు కూడా చాలా భయానికి గురవుతున్నారు. అంతేకాదు అసౌకర్యానికి కూడా గురవుతున్నారు. చాలా వరకు వీటి వల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తాయి. మొన్న చెన్నైలో కూడా కాలేజ్ స్టూడెంట్స్ బీభత్సం సృష్టించారు. దానివల్ల కూడా పెద్ద ప్రమాదం తప్పింది. అప్పటికే లోకో పైలట్ కొంచెం అప్రమత్తం అవడం వల్ల కొంత ప్రమాదం అయితే తగ్గింది. వీటన్నింటినీ కూడా రైల్వే అధికారులు అయితే గమనించి వాళ్ళపైన అయితే పోలీస్ కేసులు పెట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే మొదటి విడతలో మాత్రం ఒక పదిహేను రోజులు రెండు రోజులు కేవలం జైల్లో పెట్టడమో లేకపోతే కౌన్సిలింగ్ ఇవ్వడమో చేస్తారు. తర్వాత మాత్రం మీ అందరికీ కూడా చాలా తీవ్రమైనటువంటి శిక్షలు అయితే విధించే అవకాశాలు ఉన్నాయి. ఇక నుంచి కూడా జాగ్రత్త చూడండి. ఒక రైల్వే జోన్లే కాదు, మిగతా పబ్లిక్ ప్లేస్లు ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడుతూ ఇతరులు ఇబ్బంది పెడుతూ రీల్స్ అయితే చేయకండి. మీరు ఎక్కడా కూడా మీ ప్రైవేట్ ప్లేస్ ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రమే చేసుకోండి. పబ్లిక్ ప్లేసుల్లో మాత్రం రీల్స్ చేయకండి. తర్వాత చాలా కఠినమైనటువంటి శిక్షలకి గురై తర్వాత వాటి వెనకతల పోలీస్ కేసులు, పోలీస్ స్టేషన్లు అంటూ తిరగలేరు. కాబట్టి రీల్స్ మీ ఇష్టం వచ్చినట్లుగా ఎలా పడితే అలాగా ఎక్కడ పడితే అక్కడ అయితే మాత్రం చేయకండి. ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్ అయితే మాత్రం మితిమీరిపోతున్నారు రీల్స్ కోసం. ఆ మితిమీరి దీంట్లో కొంతమంది ప్రాణాలే పోగొట్టుకుంటున్నారు. మీ తల్లిదండ్రులకి కడుపు కోత మిగులుస్తున్నారు. కాబట్టి ఇది ఒకసారి ఆలోచించండి. ఇష్టం వచ్చినట్ల దగ్గర చేయకండి. మీ ప్రైవేట్ ప్లేస్లో మీరు చేసుకోండి.